Hello everyone, welcome back to Sam videos. మీరు మన వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Summer special healthy and tasty battayi pandu juice తయారు చేసుకునే విధానం. బత్తాయి పళ్ళను తీసుకొని హాఫ్ కట్ చేసుకొని జ్యూస్ దాంతో జ్యూస్ తీసుకోవాలి. ఈ బత్తాయి పండు జ్యూస్ను చేసుకోవడం చాలా ఈజీ అండ్ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారు. ఈ జ్యూస్ని అంతటిని ఒక గ్లాస్లోకి తీసుకొని అందులోకి ఈ జ్యూస్ కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, అందుకు అందులోకి మనం 3 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ అంతా బాగా కలిసే వరకు బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీన్ని మనం సర్వ్ చేసుకొని ఒక గ్లాస్లోకి ఈ జ్యూస్ని అంతటిని తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4 ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇవి బాగా కలిసేలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది పిల్లలు బత్తాయికాయను ఒలిసి పెడుతుంటే తినరండి. అలాంటప్పుడు పిల్లల కోసం మనం ఇలా జ్యూస్ కింద తీసి ఫ్రెష్గా ఇస్తే పిల్లలకి హెల్త్ బాగుంటుంది, వాళ్ళు ఇష్టంగా తాగుతారు. అంతేనండి. చూడండి, చాలా ఈజీ కదా. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.